ట్రస్ట్ వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సభకి విచ్చేసి సభ పైన ఉన్న పెద్దలకి, సభని అలంకరించిన పెద్దలకి నా యొక్క నమస్కారాలు. నేను ఒక చిన్న చేనేత కుటుంబంలో పుట్టాను. నేను ఇప్పటికి కూడా మగ్గం నేయగలుగుతాను. నేను నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యి ఎయిటీ త్రీలో కంప్లీట్ చేసినాను. అప్పుడు నాకు ఈ భక్త మార్కండేయ సంఘం ఉండదని తెలియదు. ఉండుంటే నేను వీళ్ళ సహాయం కోసం వచ్చిండేవాడిని. బ్యాంకు లోన్స్ తీసుకొని కష్టపడి చదివి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఒక ప్రైవేట్ కంపెనీలో గవర్నమెంట్ ఉద్యోగం కోసం రెండు మూడు సార్లు రాసి ప్రైవేట్గా పనిచేసేటప్పుడు ఉద్యోగం రాలేదని చాలా బాధపడతా ఉంటే నా అర్ధాంగి అయిన శ్రీ కనకదుర్గ మేడం గారు, she also came for this meeting. She can raise, she can stand up and show her face, please. మా మా ధర్మపత్ని కనకదుర్గ గారు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తేనా మనుషులు బతికేది, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి, ప్రైవేట్ ఉద్యోగం చేసి ముందుకు రావచ్చు అని చెప్పి నాకు మనస్థైర్యాన్ని ఇచ్చి ఈరోజు నేను ఈ స్టేజ్కి రాగలిగిన దానికి ఆమె నాకు సకల సహకరించింది. నేను ఇంజనీరింగ్ చేసిన తర్వాత ప్రైవేట్ కంపెనీలో, ఇది నా పద్నాలుగవ కంపెనీ, ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో నేను అన్ని ప్రైవేట్ ఉద్యోగాలే చేసినాను. ఈ మధ్య కొద్ది రోజుల తర్వాత మన కులాన్ని చూస్తే ఆంధ్రాలో చాలా చిన్నాభిన్నంగా ఉండేది. పది పదహైదేళ్లుగా అన్ని రాష్ట్రాల వాళ్ళని మన కుల సంఘాల్లో తిరిగి కులం వాళ్ళని ఏకం చేయాలనే ఒక ఉద్దేశంతో ఇప్పటికీ మేము ఒక తాట్లో తెచ్చినామని అనుకుంటున్నాము. ఇదంతా వచ్చి ఈ పుల్లారావు గారు, కన్నా మాస్టర్, మురుగు హనుమంతరావు గారు వీళ్ళని రోజు డిస్టర్బ్ చేస్తారు. ఏంద్రా ఇతను బెంగళూరు నుంచి వచ్చి మనం డిస్టర్బ్ చేస్తారు అనుకునేవాళ్ళు. అయినా కానీ నేను ఆ ప్రయత్నాన్ని వదలలేదు. ఒకటైనారు. ఇప్పుడు మనం ఏంటంటే మన రాష్ట్రంలో ఒక మంచి అధ్యక్షుడు ఉండాలని చెప్పి ట్రై చేస్తున్నాము. దానికి ఆల్రెడీ మేము ఒక సెర్చ్ కమిటీ నిర్మించింది, వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఎవరన్నా మేధావి ఉంటే అతన్ని మన మన ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘానికి అధ్యక్షుడిగా చేయాలని అనుకుంటున్నాము. తర్వాత పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే సిన్సియారిటీ, హానెస్ట్, హార్డ్ వర్కింగ్ ఉంటే ఏ స్థాయి కన్నా పోగలరు. ఇప్పుడు ప్రపంచంలో ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఒక గ్రామంలో ఉండే ఇన్ఫర్మేషన్ ఇంకో గ్రామం పోయేది కాదు. ఈరోజు ప్రతి నిమిషము ప్రపంచంలో ఏం జరుగుతోంది, ఏమి మనం నేర్చుకోగలం అనేది స్టూడెంట్స్ మొబైల్స్ పెట్టుకొని చూసుకోగలరు. ఆ అవకాశాన్ని మంచిగా, ఒక విషయంలో మంచి అనేది ఉంటుంది, చెడు అనేది ఉంటుంది. మంచిని నేర్చుకొని చెడుని పక్కన పెట్టాలని కోరుకుంటూ ఈ ఈ సమావేశంలో శ్రీ మార్ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ చేసే ఆ గొప్ప కార్యక్రమాల్ని మంచిగా తీసుకొని మీరందరూ దీన్ని ఉపయోగించుకొని తర్వాత తర్వాత మ- ముందుకెళ్ళాలని కోరుకుంటూ, ఈ ఈ రోజు చాలా పర్వదినము. ఈ యొక్క బృహత్ కార్యాన్ని న- నడుపుతున్న ఈ పెద్దలందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇలాంటి కార్యక్రమం వివాహాలు కూడా చేస్తున్నారు. మేము పర్సనల్ గా మా engineering batch nineteen eighty three eighty seven వాళ్ళు శ్రీ సర్వసేవ ట్రస్ట్ అని పెట్టి ఒక కార్యక్రమం ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి మా మా విలేజ్ లో చేస్తున్నాము. నేను ఈ సభాముఖంగా చెప్పేది ఏంటంటే, పద్మశాలి వాళ్ళు ఎక్కడున్నా కానీ సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తుంటే ఎప్పుడైనా కానీ నా నంబర్ తీసుకొని వస్తే నేను వాళ్ళకి ఉద్యోగం ప్రొవైడ్ చేయగలను. నేను ఈ సంవత్సరానికి నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇస్తుంటున్నాను. దాంట్లో సివిల్ ఇంజనీర్లు ఎవరైనా ఉంటే ఫస్ట్ ప్రయారిటీ మన పద్మశాలి వాళ్ళకి ఇస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈ మూడు వందల ఇరవై ఎనిమిది మందిలో సివిల్ ఇంజనీర్లు ఎవరైనా ఉంటే ఈ భక్త మార్ మార్కండేయ పద్మశాలి ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా అప్లికేషన్స్ ఇచ్చి నాకు పంపిస్తే నేను ఆ సివిల్ ఇంజనీర్లు అందరినీ కూడా ఉద్యోగంలో పెట్టగల స్తోమతలో నేను ఉంటున్నాను. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత వేరే ఈ డిగ్రీ చదివి గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు, ప్రైవేట్ ఉద్యోగాలు రావని మీరు నిరుత్సాహపడకుండా సిన్సియర్గా మీరు కృషి చేస్తే జీవితంలో సక్సెస్ అనేది అనేది ఉంటుందనే దానికి ఈ సభా వేదిక పైన ఉన్న పెద్దలే మీకు నిదర్శనగా తీసుకొని sincerity, honest and hard work అనేది ఒక ఊతపదంగా పెట్టుకొని మీరు ధ్యానం లాగా ఎథిక్స్, ఈరోజు ప్రజల్లో తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎథికల్ వాల్యూస్ చాలా ఫాస్ట్గా దిగడుతున్నాయి. కానీ ఒక ఈ మొబైల్, వాట్సాప్ ఇవి చూసుకొని చాలా డీగ్రేడేషన్ యూజ్ చేస్తున్నారు. దాన్ని పాజిటివ్గా తీసుకొని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.